హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఇంటికెళ్ళు అంటుంది వాళ్ళ మేడం. ఇందులో ఆ అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ లేదుగా ప్రేమ్ ఆశ్చర్యపోయాడు. అదంతా ఆవిడికి తెలీదు. ఆవిడికి కావలసిందల్లా డిసిప్లిన్. పాపం లాస్ట్ వీక్ ఒక అమ్మాయిని ఇలాగే ఇంటికి పంపించేసిందని నా ఫ్రెండ్ చెప్పింది. ఏం లేదు, జస్ట్ ఒక లవ్ లెటర్ ఆవిడ కళ్ళల్లో పడిందట. ఆ లెటర్ను జిరాక్స్ తీసి వాళ్ళ ఫాదర్ పేరు మీద రిజిస్టర్ పోస్టులో పంపిస్తూ, మీ అమ్మాయి ఇలాంటిది కాబట్టి మీరు తొందరగా పెళ్లి చేసేయండి అని లెటర్ కూడా రాసిందంట. ఇదంతా తెలిసి ఆ పిల్ల ఆత్మహత్య చేసుకోకపోయినా ఈవిడేం కరగలేదంట. ట్రంకాలు చేసి వాళ్ళ ఫాదర్ని పిలిపించి ఈ పిల్లనిచ్చి పంపించేసిందంట. అందుకే నేనంటాను, ఆడపిల్లలతో డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ పిల్ల బాయ్ ఫ్రెండ్కి కాస్త కామన్ సెన్స్ ఉంటే ఎంత బాగుండేది. అసలు లవ్ లెటర్స్ ఎందుకు? అంతగా అవసరమైతే పలానా టైంకి పలానా చోటు కలువు అని రెండు ముక్కలే రాయాలి. ఎవరు చదివితే వాళ్ళ కోసమే ఆ నోట్ అన్నట్టుగా ఉండాలి నవ్వాడతను. ప్రేమచంద్ నవ్వలేదు. అందుకే నేనేమంటానంటే నువ్వు టైం వేస్ట్ చేయకు. ఆ అమ్మాయి నో అంది కాబట్టి వదిలేయ్ హితబోత చేశాడు. ప్రేమచంద్ సీరియస్గా ఆలోచించసాగాడు. కుప్పుస్వామి తన గది కిటికీలో నుంచి చూశాడు. దూరంగా తన గది వైపే వస్తున్న విజయ కనిపించింది అతనికి. ఆ అమ్మాయిని చూస్తే అతనికి డైరీ పార్లర్ గుర్తుకొస్తుంది. చెప్పలేనంత ఉత్సాహంగా అనిపిస్తుంది. ఆ అమ్మాయి ఏదో గొప్ప అవసరం ఉంటే గానీ రాదు. అందుకే అతను బిజీగా ఉన్నట్టు ఫైల్ చూసుకోసాగాడు. విజయ్ గుమ్మం దాకా వచ్చి ఆగింది సంశయిస్తున్నట్టుగా. అతను చూసి కూడా చూడనట్టు చేశాడు. ఆ అమ్మాయి చిన్నగా దగ్గింది మొహమాటం. ఏస్ అన్నాడు స్టైల్గా ఫైల్లో నుంచి తలెత్తకుండానే. నేను మా ఊరెళ్ళాలి. ఆ గొంతులో అదుర్దా కంగారు. ఏమిటి వినపడనట్టు ఆ మాటకొస్తే అసలు ఆమె రాకనే అప్పుడే గమనించినట్టు చేసి తలెత్తాడు. ఆ అమ్మాయి తల పూర్తిగా దించేసుకుంది. మా ఊరెళ్ళాలి తిరిగి చెప్పింది. ఎప్పుడు అతను ఒప్పుకోబోతున్నాడని ఆమె తలెత్తి కొంచెం అతని వైపు చూస్తూ చెప్పింది. గంటలో ట్రైన్ ఉంది చెప్పింది. గంట అంటే బోలెడు టైం ఉన్నట్టే. కూర్చో, కుర్చీ ఆఫర్ చేశాడు. పర్లేదండి మొహమాట పడింది. కూర్చో సాగదీసి చెప్పాడు తలను నిలువుగా ఆమె నుంచి పొత్తికడుపు మీదకి వచ్చేటట్టుగా చూస్తూ. అతని చూపుల్ని తట్టుకోలేక ఆమె కూర్చుంది. ఏమిటి విశేషం, షూటింగా? తనదైన నవ్వుతూ అడిగాడు. ఆ అర్థం కాక తత్తరపడింది. అదే పెళ్లి చూపులా నవ్వాడు. ఆమె ముఖం ఎర్రబడింది. కాదు వెంటనే చెప్పింది. అవునంటానికి సిగ్గుపడుతున్నావులే మేలమాడేడు. ఆమె చేతవ్రేళ్లను చూసుకుంటూ, కాదు మా మేనత్తకు ఆపరేషన్ చేస్తున్నారంట, నన్ను చూడాలని కలవరిస్తోందంట, మా నాన్నగారు వైరిచ్చారు గబగబా చెప్పింది. చొచ్చొచ్చో ఆపరేషనా, ఎందుకు పాపం జాలిగా అడిగాడు.
అదేదో పెద్ద జబ్బు అంట. బోలెడంత సానుభూతి చూపించాడు. ఎంత ఘోరం! వయసెంతుంటుంది? క్షణం ఆలోచించి చెప్పింది. 35 ఉండొచ్చు. దారుణం! ఇంత చిన్న వయసులో సర్జరీ చేసి ఏం సాధిస్తారు? అంతా తనకే తెలిసినట్టుగా చెప్పాడు. అవునా? ఒకలాంటి విభ్రాంతి, ఊహకు సైతం అందని కలవరపాటు, నివ్వెరపాటు. నోటి నుంచి మాట రాలేదు. ముఖం తెల్లగా పాలిపోయింది. అతనికి కావలసిందంతే అదే. ఇంకా రెచ్చిపోయాడు. నేను చెప్తున్నానని నువ్వు మరోలా అనుకోకు. ఇలాంటివన్నీ హెరిడిటీగా వంశపారంపర్యంగా వస్తుంటాయి. చూస్తుంటే నీది మీ అత్త పోలికుంది. అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది తెలుసా? తెలీదు అన్నట్టుగా చెప్పింది. ఆ అమ్మాయి అమాయకురాలు, బామ్మల కాలం నాటి పిల్ల. అతను కూర్చోబెట్టి అతను బట్టలు విప్పదీసినట్లుగా మాట్లాడుతున్నా కిమ్మనలేదు. మగాళ్ళంటే భయమా? దేవుడంటే భక్తి ఉన్న పిల్ల ఒదిగి ఒదిగి ఉంటుంది. ఉబికినట్టుగా కనిపించే దాన్ని. అందుకే అతను పట్టి పట్టి మాట్లాడుతున్నాడు. కానీ కుప్పుస్వామి తీరే వేరు కదా. ఒకసారి ఆ ట్రూప్ మొత్తం వ్యాన్లో వెళ్తుంది. అతని రెస్పాన్సిబిలిటీ పేరిట ఎంట్రన్స్ దగ్గరున్న సీట్లో కూర్చున్నాడు. అతని ఆలోచనే వేరు. రాడ్ని ఎడం చేత్తో పట్టుకుని ఎక్కుతున్న ఒక్కమ్మాయి ఛాతీ మీదుగా అతని చూపుల టేప్ కదిలేది. అప్పుడు పడింది విజయ్ మీద కన్ను. కల్లోనైనా సరే ఆమెను ఎలాగైనా లొంగదీసుకోవాలనుకున్నాడు. ఎన్ని రకాలుగానో చూశాడు. ట్రై చేయడానికి కూడా కుదరలేదు. విజయ్ దించిన తల ఎత్తే రకం కాదు. ఇంత దాకా కుప్పుస్వామిని ఎలాంటి ఫేవరు అడగలేదు. ఇవాల్టికి ఈ విధంగా కలిసి రావటంతో ఒంటి దురద మాటేమో గాని నోటి దురదను తనివి తీరా తీర్చుకున్నాడు. అమ్మాయి సిగ్గుతో బిక్క చచ్చిపోయింది. విషాదం కన్నా సిగ్గెక్కువైంది. చుబుకం వెళ్ళి విజయ్ తల వంచేసుకుంది. చూస్తుంటే ఆ అమ్మాయి ఏదో నేరం చేసినట్టు అనిపిస్తుంది. నిజమేగా, ఆడపిల్లగా పుట్టడం కన్నా వేరే నేరం ఏముంటుంది? ఇంకాసేపుంటే అతని మాటల ప్రభావం వల్ల ఆ అమ్మాయి ఏమయ్యేదో కానీ అంతలో ప్రేమచంద్ వచ్చాడక్కడికి. వస్తూనే హలో, I am Premchand అంటూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా కుప్పుస్వామితో కరచాలనం చేసి అతనికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. కుప్పుస్వామి ముఖం గంటు పెట్టుకున్నాడు. అందగాడు చాకులాంటి కుర్రాడు వచ్చి అక్కడ కూర్చుంటే తన తెలివితేటలు ఇంకేం పనిచేస్తాయి? పానకంలో పుడకలా దాపురించాడు అనుకుంటూ ఏం కావాలి అని అడిగాడు. కూచిపూడి డ్యాన్స్ నేర్చుకోవటానికి ఎంతకాలం పడుతుంది అడిగాడు. ఒక జీవితకాలం కావాలనే వ్యంగ్యంగా జవాబిచ్చాడు. అంత పడిచస్తారు, మన కళల గొప్పతనమే వేరు. స్టేట్స్లో ప్రోగ్రాం ఇవ్వటానికి మన కంట్రీ నుంచి ఒక డ్యాన్స్ ట్రూప్ని తీసుకెడదామనుకుంటున్నాను. నెల రోజుల ప్రోగ్రాంకి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు అడిగాడు. ఫారిన్ అనగానే కుప్పుస్వామి వాలకమే మారిపోయింది. కలల్లో తేలిపోసాగాడు. ఒక్కసారైనా స్టేట్కి వెళ్ళటం అతని జీవిత ధ్యేయం. తెల్లటి అమ్మాయిలు, తొడలపైకి గౌన్లు వేసుకునే అమ్మాయిలు, సగటు భారతీయ మగాడి కంటే అన్నింటా ముందుండే ఫాస్ట్గా ఉండే అమ్మాయిలు అతని కళ్ళ ముందు మెదిలారు. మరి నన్ను వెళ్ళమంటారా? విజయ అడిగింది. చామన ఛాయలో ఉండే విజయ ఇప్పుడు అతని కంటికి ఆనటం లేదు. తలూపేశాడు. ఆ అమ్మాయి ఆనందంగా వెళ్ళిపోయింది. మన దేశ సంస్కృతిని విదేశాలకు తీసుకెళ్లటమే గొప్ప కదండి. డబ్బుదేముందిలే ప్రేమచంద్ వైపు తిరిగి నసిగాడు. అయ్యో అట్లా అంటే కుదరదు. జీవితకాలం పాటు కష్టపడి నేర్చుకున్నాక ఫలితం ఉండాలనుకుంటారు కదా. ఎదురు దెబ్బ కొట్టాడు ప్రేమచంద్. కుప్పుస్వామి పట్టించుకోలేదు. అందులోనూ మేడం వైజయంతి డ్యాన్స్ అద్భుతంగా చేస్తారని నేను విన్నాను. ఖ్యాతి ఇంకొకరికి వెళ్ళటం అతనికి నచ్చలేదు. దాందేముందులేండి, పుడుతూనే ఎవరు నేర్చి పుట్టరుగా తేల్చేశాడు. డ్యాన్స్ నేర్చుకోవటం తేలికేనంటారా? ఆ చెప్పకూడదు కానండి, డ్యాన్స్ అంత తేలికైన విద్య మరొకటి లేదు తేల్చేశాడు. అయితే నాకు కూడా డ్యాన్స్ వస్తుందంటారా? మీకేమండి, బ్రహ్మాండంగా వస్తుంది. కమల్ హాసన్ కంటే కూడా బాగా చేయగలరు. కాస్త గైడెన్స్ ఇస్తే అందులోనూ మీ పర్సనాలిటీ అతగాడి మీద మరో రెండు పిడికిళ్ళు ఎత్తుంటారేమో. అయితే ఇంకేం, నేను డ్యాన్స్ నేర్చుకుంటాను. కన్విన్స్ అయిపోయినట్టే చెప్పేశాడు. మీరా? అతనేదో చెప్పబోయాడు. వద్దొద్దు, ఇంకేం చెప్పకండి. ఇదిగోండి ఫీజు కింద ఇది ఉంచండి. జేబులోంచి నోట్ల కట్ట తీసి టేబుల్ మీద పెట్టాడు. కుప్పుస్వామి బోలెడంత కంగారు పడిపోయాడు. వద్దంటే ఫారిన్ ఛాన్స్ పోతుంది, సరేనంటే అమ్మో ఇంకేమైనా ఉందా? సారీ అండి, మేం మగాళ్ళకి డ్యాన్స్ నేర్పం చెప్పేశాడు. హఠాత్తుగా ప్రేమచంద్ మారిపోయాడు. అతని చూపులు చుక్కులు శూన్యంలో చిక్కబడ్డాయి. లేచి నిలబడ్డాడు. ఎవరో కనిపిస్తున్నట్టుగానే పిలుస్తున్నట్టుగానే అక్కడి నుంచి కదిలాడు. అదుగో భరతముని, అదుగో సిద్ధేంద్రయోగి, అదదుగో నటరాజు పరమశివుడు, అంతా మగవాళ్లే, డ్యాన్స్లో మూలపురుషుడు. నన్ను రమ్మంటున్నారు, డ్యాన్స్ నేర్పిస్తామంటున్నారు. డ్రమటిక్కా అంటూ లోపలికెళ్ళిపోయాడు. కుప్పుస్వామి తేరుకోవటానికి కొద్దిగా టైం పట్టింది. వెంటనే లేచి పరిగెత్తాడు. ఇదిగోనయ్యా నిన్నే, నీ డబ్బు తీసుకో, నీ ఫారిన్ టూరు వద్దు, నువ్వు వద్దు, నీకు పుణ్యం ఉంటుంది, వెళ్ళిపో. అనవసరంగా నా బ్రతుకులు నిప్పులు పోయికో. అతని అరుపులు వినిపించుకునే స్థితిలో ప్రేమచంద్ లేడు. నన్నెవరూ ఆపలేరు అంటూ వెళ్ళిపోతూనే ఉన్నాడు. చివరగా ప్రాక్టీస్ హాల్ దగ్గర ఆగాడు. ఆ హాల్లో అమ్మాయిలంతా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. కిన్నెర ఎవరికో ఆశ్చర్యపోయేట భంగిమ ఎలా ఉండాలి చూపిస్తుంది. అక్కడ అతను చూడటంతోనే ఒక కిన్నెర కాదు, మిగిలిన అమ్మాయిలందరూ కూడా అదే భంగిమలో నిలబడిపోయారు. ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఆవరణమంతా లయబద్ధమైన సవ్వడి ప్రతిధ్వనిస్తుంటుంది. అమ్మాయిల పాదాలు, పాదాలకున్న గజ్జెలు చేసే చప్పుడు రాగయుక్తంగా తేలివచ్చే పాటను అందుకుని హోరెత్తిపోతుంది. వైజయంతికి ఆ చప్పుడు వింటుంటే తన గుండె చప్పుడులా అనిపిస్తుంది. ప్రత్యేకించి అమ్మాయిలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే హాల్ పక్కగానే తన గది ఉండేలా ఏర్పాటు చేసుకున్నారు. ఆవిడకు తెలియకుండానే ఉదయము సాయంత్రము రెగ్యులర్గా డ్యాన్స్ వినటానికి అలవాటు పడిపోయి ఎదురు చూస్తుంటారు. అలాంటిది అకస్మాత్తుగా మధ్యలో డ్యాన్స్ ఆగిపోవటంతో కారణం తెలియక బ్రుకుటి ముడిపడింది. ఏమైంది? ఏమాత్రం ఆలస్యం చేయకుండా లేచి పక్క హాల్ దగ్గరికి వచ్చారు. గుమ్మంలో యువకుడు.
సాధారణంగా అబ్బాయిలున్న వాళ్ళెవరూ అంత లోపలికి రానివ్వరు. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఒక యువకుడలా అక్కడికి రావటంతో అమ్మాయిలంతా విభ్రమంతో ఆలయంలోని శిల్పాలైపోయారు. ఆ దృశ్యాన్ని ప్రేమచంద్ ముగ్ధుడై చూస్తున్నాడు. అమ్మాయిలెవ్వరూ చీర కట్టుకోలేదు. అంతా చూడిదార్లు వేసుకున్నారు. చున్నీని భుజం మీద నుంచి వేసుకుని గుండెల మీద కప్పుకుని నడుం చుట్టూరా బిగించుకుని కట్టుకున్నారు. ఒకేలా ఉన్న అంతమంది అమ్మాయిల్లోనూ కిన్నెరను వేరుగా గుర్తించడం ప్రేమచంద్కి ఎంత మాత్రం కష్టం కాలేదంటే కారణం ఆ అమ్మాయి ఎత్తు. క్షణంసేపు నాలుగు కళ్ళు కలుసుకున్నాయి. ఏమిటి నువ్వా? ఇక్కడికి ఎలా వచ్చావు? ఆశ్చర్యం. ఎందుకొచ్చావు? భయం ఆ కళ్ళల్లో. వస్తానన్నాగా వచ్చేశా. నీకోసమే సుమా పలకరింపు ఈ కళ్ళల్లో. ఏ మిస్టర్ కంగుమంటూ వినిపించింది వెనక నుండి. ప్రేమ్చంద్ అందించి తననే అన్నట్టుగా అప్పుడు తల తిప్పి చూశాడు. అక్కడ వైజయంతి. రాబర్ట్ చెప్పే లేడీ హిట్లర్ ఈవిడే అయి ఉంటుంది మనసులో అనుకున్నాడు. వైజయంతి గొంతు వినటంలో వాళ్ళు కల్లో నుంచి మెలకువ వచ్చిన వాళ్ళలాగా ఉలిక్కిపడి చూశారు. ఎందుకొచ్చావు? అతన్నే చూస్తూ సూటిగా అడిగారావిడ. ఒక అమ్మాయి కోసం. ఆ గొంతులో నుదురు బెదురు లేదు. ఎవరి కోసం? అనుమానం. పేరు చెప్పను. మొండితనం, కుతూహలం. ఎందుకు? చిరాకు, కోపం. ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి. సిన్సియారిటీ. అయితే పేరు చెప్పకూడదా? వ్యంగ్యం. చెప్పొచ్చు. చిన్న ప్రాబ్లం. ఆ అమ్మాయిని ఎవరు నేను చెప్పేస్తే మీరు సింపుల్గా గెటౌట్ అంటారు ఆ అమ్మాయిని. అందుకని టీజింగ్. అందుకని నా ఇన్స్టిట్యూట్కే వచ్చి నా కళ్ళ ముందే అసహనంతో ఆవిడికి నోట మాట రావట్లేదు. ఎస్, ఇంతకంటే సురక్షిత ప్రాంతం ఇంకెక్కడుంది? మేము రహస్యంగా ఎక్కడో కలుసుకోవడం, అది ఎవరి కళ్ళలోనో పట్టం, వాళ్ళొచ్చి మీ చెవిని వేయటం, దానికన్నా ఇదే బెటర్ కదూ సజెస్ట్ చేశాడు కూల్గా. డామిట్, అమ్మాయిలు కలుసుకోవటానికి ఇదేం పబ్లిక్ ప్లేస్ కాదు. ఇలాంటి న్యూసెన్సులు నేను ఎంటర్టైన్ చెయ్యను. ఏమనుకుంటున్నావో? ఆవేశంగా అడిగారు. దీంట్లో అనుకోవటానికి ఏముంది? ఈ వయసులో మీకు ఇలాంటివేం అక్కర్లేదు. కానీ ఈ అమ్మాయిలకి ఇలాంటి ఎంటర్టైన్మెంట్స్ కావాలే. ఏమంటారు? అమ్మాయిలను అడిగాడు. వాళ్ళందరికీ కేరింతలు కొట్టాలనిపిస్తుంది మేడంతో అబ్బాయి అలా మాట్లాడుతుంటే. కానీ భయంతో ఆగిపోయారు. వైజయంతి పళ్ళు నూరుతూ అమ్మాయిల వైపు చూశారు. ఓ నా ప్రియురాలా, నోటికి ఇరుపక్కలా చేతులుంచుకుని గొంతెత్తి పిలిచాడు. వైజయంతి అతని వైపు చురుగ్గా చూశారు. నోటి దగ్గర చేతులు తీసేసి వీడ్కోలు సందేశం నవ్వాడు వైజయంతి వైపు చూసి. ఆవిడ చప్పున అమ్మాయిల వైపు చూశారు. అతని మాటలకి ఎవరు స్పందిస్తున్నారా అని. అమ్మాయిలంతా కళ్ళు విప్పార్చుకుని అతని వైపే చూస్తున్నారు. చూస్తుంటే అతను చెప్పే మాటలు వినకపోతే చచ్చిపోయేటట్టున్నారు. I love you, do you love me? గట్టిగా అడిగాడు అతను. అంతా హ్యాండ్సమ్గా అల్లరిగా ఉన్న కుర్రాడు అలా అడుగుతుంటే ఇక అమ్మాయిల మానసిక పరిస్థితి చెప్పనలివి కాదు. వైజయంతి రెచ్చిపోయారు. స్టాప్, స్టాప్ it ఐసే. ఇక్కడికొచ్చి ఇలా అల్లరి చేయడానికి నీకెన్ని గట్స్?
ఆ మాటలు అడిగింది తననే కాబట్టి ఆవిడతో అన్నాడు. మీరెప్పుడూ ఎవరినీ ప్రేమించలేదా? ప్రేమిస్తే అర్థమవుతుంది ఎన్ని గట్స్. అతను చెప్పటం పూర్తవనేలేదు. గెట్ లాస్ట్ అరిచేశారావిడ. వెళ్తా వెళ్తాను, వెళ్లే ముందు ఇంకొకసారి వైపు తిరిగి, ఓ నా ప్రేయసి, నీ నిర్ణయంలో కొంచెమైనా మార్పు వచ్చిందా? నీ గుండె కొంచెమైనా కరిగిందా? పర్లేదు, టేక్ your own time, మళ్ళీ కలుస్తాను. ఎప్పుడు ఎక్కడా అని అడగద్దు. వైజయంతిగా టాలరేట్ చేయలేకపోయారు. కుప్పుస్వామితో చెప్పారు. స్వామి నెక్ హిమ్ అవుట్. కుప్పుస్వామి వచ్చేసి ప్రేమచంద్ రెండు చేతులు పట్టుకుని పదవయ్యా అన్నాడు. ఓకే సీయూ ప్రేమ్ చెయ్యూపాడు. తర్వాత విజిల్ వేసుకుంటూ వెనక్కి తిరిగి తిరిగి చూసుకుంటూ వెళ్ళిపోయాడు. లోపలికెలా వచ్చాడసలు? ఆవిడ కుప్పుస్వామిని అక్షింతలు వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మాయిల ముందు గొప్ప అవమానం జరిగిందను పోయిందే అని ఆవిడ బాధను అక్కడున్న అమ్మాయిలందరికీ తెలుసు. వాళ్ళ ఉత్సాహానికి అడ్డు లేకుండా పోయింది. ప్రపంచంలో పెద్ద కమ్యూనిస్టు దేశం రష్యా ఎలా ముక్కలైందోనన్న విషయాన్ని టీవీలో విన్నా దాని గురించి అమ్మాయిలు ఏం మాట్లాడుకోలేదు. వాళ్ళ మాటల నిండా మనసు నిండా ప్రేమచందే. డైనింగ్ హాల్లో వారి సంభాషణ వింటున్న కిన్నెరకు ఆశ్చర్యం వేసింది. అమ్మాయిలు, అందులోనూ గౌరవనీయ కుటుంబాల్లో నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా ఇలా మాట్లాడుకుంటారా అని. అంత హ్యాండ్సమ్ గైని ఇంతవరకు చూడలేదు నేను. ఆ హైట్ చూసేవా? ప్రక్కన నడిచినా చాలు ఎంత మ్యాన్లీగా ఉన్నాడో. ఎవరికోసం వచ్చాడో? నీకోసం మాత్రం కాదులే, అంత అదృష్టం కూడానా? నా కోసమని ఎదవ ఇన్స్టిట్యూట్కి రానక్కర్లేదు, కల్లోకి వచ్చినా చాలు గట్టిగా వాటేసుకుని. మగాడంటే అలా ఉండాలి. ఆడాళ్ళు కూడా ఆ కోరిక కలిగేలా. కిన్నెర వినటం మానేసింది. వీళ్ళు అసలు అమ్మాయిలేనా? అందులోనూ డ్యాన్స్ నేర్చుకోవాలన్న పవిత్ర లక్ష్యంతో వచ్చిన వాళ్ళేనా? ఛీ, చీదరించుకుంది. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళను వేరుగా ఉంచి వారికో పేరు పెట్టి వెలేసి అవమానించి చిత్రవద చేస్తారు. మరి వీళ్ళు ఎందులో గొప్పవాళ్ళు? కిన్నెరకు అర్థం కాలేదా? ఆమెకి ఇంకా ఇంకో విషయం తెలీదు. అక్కడున్న అమ్మాయిల్లో చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, వాళ్ళల్లో కూడా వీళ్ళు ఈ ప్రేమచంద్ గురించి ఇంతే ఇంట్రెస్ట్తో చెప్తారని. ఆ dance institute girl friends Robert Babita అనే అమ్మాయిని పరిచయం చేసింది. నీ ఫ్రెండ్స్ని ఎవరినైనా పరిచయం చేయవా అని అతను ఒకసారి చాలా క్యాజువల్గా అడిగాడు. పరిచయం అన్న పదానికి అర్థం ఇద్దరికీ తెలుసు. అయితే ఆమె అంత స్పోర్టివ్గా తీసుకుని ఇంత ప్రాక్టికల్గా పరిచయం చేస్తుందని అతను అనుకోలేదు. అది విశాల హృదయమనండి, నాగరికతనండి. చాలా చోట్ల ఒక అమ్మాయికి అబ్బాయికి పరిచయం బాగా పెరిగాక ఒకరినొకరు అలవాటై మొహం మత్తాక చాలా ఫ్రెండ్లీగా ఒకరి ఫ్రెండ్స్ మరొకరికి పరిచయం చేస్తుంటారు. చాలా కామన్. రాబర్ట్కి అది చాలా మామూలు విషయం.
భవిత టీనేజ్ గర్ల్. ఈ వయసులో అమ్మాయిల్ని చాలా తేలిగ్గా మౌల్డ్ చేయవచ్చని అతనికి తెలుసు. ఈవేళ మా ఇన్స్టిట్యూట్లో ఏం జరిగిందంటే అంటూ ప్రేమచంద్ గురించి చెప్పసాగింది. ఆ కళ్ళల్లో ఎడోరేషన్. మరో అబ్బాయి పట్ల అతను పట్టించుకోలేదు. కానీ ఎంజాయ్ చేయలేకపోయాడు. టాపిక్ మారుస్తూ, మా కంపెనీ వాళ్ళు బ్రాసరీకి సంబంధించిన యాడ్ ఫిల్మ్ తీయబోతున్నారు. నీకు మోడలింగ్ ఇంట్రెస్టేనా అడిగాడు. Is it? అరిచేసిందామె. అవును. సరికొత్తవి, ముఖ్యమైన చోట వల్ల ఎలాస్టిసిటీ ఉన్నవి. నీలాంటి డాన్సర్ని మోడల్గా తీసుకుని ఫిల్మ్ తీస్తున్నారు. డ్యాన్స్ చేసేటప్పుడు ఏ యాంగిల్లో వంగినా అంత కంఫర్ట్గా ఉంటాయని చెప్పటం వల్ల అమ్మాయిలందరినీ ఆకర్షించినట్లవుతుంది. ఎట్లా ఉంది ఐడియా? ఓరగా ఆమె హావభావాల్ని గమనిస్తూ అడిగాడతను. ఫెంటాస్టిక్, I love it చెప్పింది తన్మయంగా. ఇప్పుడు ఆ కళ్ళల్లో కనిపిస్తున్న ఎగ్జైట్మెంట్ని చూసి నవ్వుకున్నాడతను. ఆ అమ్మాయి ఉత్సాహంగా కవ్వింపుగా అడిగింది. మీరు పర్సనల్గా ఏ కంపెనీ ప్రిఫర్ చేస్తారు? అతను అసలే అఖండుడు. నువ్వేసుకున్నవే చెప్పాడు. ఆ అమ్మాయి కిలకిలా నవ్వింది. ముందుకు వంగి మరీ నవ్వింది. గొప్ప ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్ అనుకున్నానే, ఇంతేనా? నువ్వే నా పాయింట్ క్యాచ్ చేయలేదు. నేను చెప్పింది అదే. యా, అందుకే అవుట్డేట్ అయ్యాయి. జస్ట్ టీనేజ్ గర్ల్ మగాడితో సమానంగా సిగ్గు బిడియం లేకుండా కబుర్లు చెప్పడం అతనికి ప్రోవోకింగ్గా ఉంది. ఇప్పుడు వాటిని ఇన్ ఫ్యాషన్ చేయాలనేగా నీలాంటి సెడ్యూసింగ్ మోడల్స్ కోసం వెతుకుతున్నది. ఆ మాట చాలు, అది ప్రామిస్ కాకపోయినా. Thank you. ఆమె అతన్ని అల్లుకుంది. వాళ్ళ అవసరం వాళ్ళది, అతని అవసరం అతనిది. విజువల్ మీడియాకి స్క్రీన్ టెస్ట్ అవసరం. కొంతమంది అమ్మాయిలు తెర వెనుక టెస్ట్ కూడా సిద్ధపడతారు. అతను అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోగలడు. అమ్మాయి శరీరంలోని స్వర్గానికి ఎన్నెన్నో దారులు. ఒక్కో అమ్మాయి ఒక్కో ద్వారం. ఆ అమ్మాయి కళ్ళ ముందు మాత్రం మందాకిని, దివ్యభారతి మెదులుతున్నారు. తన ఆ స్థాయికి చేరువలో ఉన్న ఫీలింగ్. అదిగో కుప్పుస్వామి.